ఇది ఇడిగాళ్ళు గ్యారంటీ కూడా. కన్ను మెరక్కన్ను చేలో బ్రెజిల్ ఉంది కదా, దాని తమ్ముడే ఇది సవళ, దాని తమ్ముడే బ్రెజిల్. అయ్యి మన దగ్గర దిగిన పిల్లలు ఇది. అంచేతే పుంజ ఒకటి పెట్ట ఒకటి ఉండాలి మన దగ్గర. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయన్నీ కూడా హిందుస్థానీ రేజాలు చూపించాను. తర్వాత చౌడివాడ రేజాలు sethuva ఒకటి, ఆ dega పండు dega ఒకటి, ఆ తర్వాత బ్రెజిల్, ఆ పెద్ద punju మదర్ punju బ్రెజిలే, ఈ తర్వాత చూపించింది బ్రెజిలే. ఇప్పుడు తెచ్చింది ఇన్ని బ్రీడ్లో తీయడం వల్ల కోలు కొంచెం ఈ టైప్లో వచ్చింది. ఆ బర్మా ఒరిజినల్ అది. ఇప్పుడు ఆ జాతులు ఎక్కడా లేవండి. సాధారణంగా సన్నకాట నల్లకాట ఉన్న రేజాలు ఆ రంగులు కూడా లేవు. చిన్న బుర్ర ఉంటుంది, కొడితే షూట్లే కొడతాయి మోకాళ్ళ మీద కరెక్ట్గా. చాలా ఇదండి ఆ కోళ్ళు ఇప్పుడు మనకు దొరకలేదు ఎక్కడా. పెట్ట ఒకటి ఉంది మన దగ్గర, ఆ పెట్ట దానికి దానికి వేసాము. ఇప్పుడు బాగానే ఉన్నాయి ఆ జాతులన్నీ కూడా.
హిందుస్థానీ ఫైటింగ్ స్కిల్స్.
2-3 కాళ్ళు కిందన పడిపోద్ది ఆటలతో. నోరు దొరికితే కరెక్ట్గా గోపలు పెట్టి కొడతాయి, నోటి దొరికితే షూట్లో కూడా గోపలు కొట్టేస్తాయి. ఇంకో కోడిపుంజ దోమరమైలా ఉంది కదా, అది కొడితే అరిస్తే యాతల కోళ్ళు అంతలా కొట్టేస్తాయి. అది మద్రాసు వాటిల్లో పూర్వం మద్రాసియే. పాకిస్తాన్ అక్కడ చూపించాం కదా చేలోనే, అవి కూడా షూట్లు ముఖం మీద కొడతాయి. రేజాలు ఏదైనా ముఖం మీద కొడతాయి షూట్లు. ఇరాన్ ఖగర్లో కూడా మీకు దెబ్బలు పడతాయి, కొడతాయి, కొంచెం బండజాతి ఇరాన్ ఖగర్లు అంటే. పిల్లలు 2 నెలల నుంచి 3 నెలల వరకువే, ఇంక ఈ లోపల పడిపోతున్నారు, ఉంచట్లేదు. 2 నెలలు 3 నెలలే. ప్రతిదీ దించుతున్నాం మనం, ప్రతిదీ దించుతున్నాం. ఇప్పుడు దీని ఉన్నాయి రాంపూర్ రేజాలు ఉన్నాయి, హిందుస్థానీ రేజాలు ఉన్నాయి, ఆ బ్రెజిల్ రేజాలు ఉన్నాయి, అన్ని పిల్లలు ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. చేలో దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. జత 5,000 పిల్లలు పెట్టాల దాకా ఉంచట్లేదు. పిల్లలు 5,000 6,000 ఇచ్చి పట్టిపోతున్నారు. లేదు ఇడిగా జత 5,000 చొప్పునే పట్టిపోతున్నారు. మన వాళ్ళే పట్టిపోయారు వచ్చి ఒక పట్టు మొత్తం ఎన్ని 8 జతలు 8 5 40,000 ఇచ్చి పెట్టిపోయారు. పట్టిపోతున్నారండి. బాగా లాంగ్ నుంచి వస్తున్నారు, దూరం నుంచి. రోజుకు 100 ఫోన్లు వస్తాయి నాకు. ట్రాన్స్పోర్ట్ లేదు, ఎవరైనా వచ్చి పట్టుకెళ్ళాల్సిందే. ఎవరికి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే ఏమవుతుందంటే ఈ బస్సులోళ్ళు ఆ బ్యాగులు అవి పడిచేస్తున్నారు వాటి మీద. అంచేత ఎవరు వచ్చి పట్టుకెళ్తే వాళ్ళకే ఇస్తున్నాను. అడ్వాన్స్ కూడా ఎవరి దగ్గర రూపాయి ఇమ్మను, నేను అకౌంట్లో వేస్తాను, కోళ్ళు ఉంచండి అంటున్నారు. ఎవరి దగ్గర అలా తీసుకోలేదు, అలా ఉంచలేదు కూడా. ఇప్పుడు వచ్చి పట్టుకుపోవడం.